నంద్యాల జిల్లా డోన్ పట్టణానికి చెందిన వాయుగండ్ల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి చీటీ పాటల పేరుతో దాదాపు యాభై మంది నుంచి రెండు కోట్లు వసూలు చేసి మోసం చేశాడు అని బాధితులు ఆరోపించారు. ఈ మేరకు వారు శుక్రవారం పట్టణ టీడీపీ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. అనంతరం బాధితులు మాట్లాడుతూ వాయుగండ్ల వెంకటేశ్వర్లు చీటీ కడితే అవసరాల సమయంలో డబ్బు సులభంగా అందిస్తాను అని నమ్మించి పెద్ద మొత్తంలో నగదు వసూలు చేశాడు అని తెలిపారు. అయితే కాలం చెల్లిన తరువాత డబ్బు తిరిగి ఇవ్వకపోగా ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అతని పేరుపైన ఉన్నటువంటి ఆస్తులన్నీ బంధువుల పేర్లపై రిజిస్ట్రేషన్లు జరిపించేశాడు అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి స్పందిస్తూ బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని, సంబంధిత అధికారులతో మాట్లాడి దర్యాప్తు చేపట్టిస్తామని హామీ ఇచ్చారు.
వాయుగండ్ల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి అందరితో చీటీలు ఫైనాన్స్ తీసుకొని ఆయన ఇంటిని వచ్చేసి తెలివిగా వాళ్ళ బంధువులకి రిజిస్ట్రేషన్ చేపించి అందరికి చీటీలు ఫైనాన్స్ డబ్బులు ఇవ్వకుండా డౌన్ వదిలేసి వెళ్ళిపోయినాడు. ప్లాన్ ప్రకారం ఇది చేసినారు. అందరికి పదహారు, పదిహేడు, పద్దెనిమిది కంతులు డబ్బులు కట్టించుకొని ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయినాడు. ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంది. వాళ్ళ వాళ్ళ తోటి అన్నదమ్ములకు కూడా ఫోన్లు చేస్తే వాళ్ళు కూడా స్విచ్ ఆఫ్ చేస్తూ ఉన్నారు. గౌరవనీయులు సూర్యప్రకాష్ రెడ్డి గారికి మాకు ఖచ్చితంగా ఈ విషయంలో న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. రెండు కోట్లకు అందాజుగా టోపీ పెట్టడం జరగడం అయింది. యాభై మంది అరవై మంది అందాజుగా బాధితులు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి చాలా పేద కుటుంబాలు కూడా అన్యాయం అయిపోయినారు. కనీసం హీనంగా రొట్టెలు అమ్ముకున్న వాళ్ళతో కూడా మోసం చేసేసి వెళ్ళిపోయినాడు. ఇప్పుడైతే మాత్రం ఎమ్మెల్యే సార్ వచ్చేసి సిఐ సార్కి స్పందించి ఫోన్ చేశారు. ఈ విషయంలో మాకు మాత్రం ఖచ్చితంగా న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
మేము ఇక్కడ టీ హోటల్ పెట్టుకొని ఇంత అమౌంట్ లక్ష రూపాయలు చీటీ వేసుకొని దెంకపోయినాడు వాడు తీసుకొని. ఎక్కడున్నా రావాలో, మాకైతే న్యాయం కావాలి, ఖచ్చితంగా కావాలి. మేము ఎంతో బీద పరిస్థితుల్లో మా బతుకంటే ఎంతో ఆయనకు తెలిసి ఆయన కానీ దెంకపోయినాడు అంటే చాలా ఘోరంగా పరిస్థితి బాగాలేదు. మాకైతే కావాలి, డబ్బులు అయితే ఎక్కడున్నా రావాలి.
ఎవరికైనా మిమ్మల్ని మోసం చేశారు?
వెంకటేష్, మాకి వెంకటేష్, వాయగన్లో వెంకటేష్ అంట ఆయన.
వాయుగండ్ల వెంకట. మీ పేరు?
నా పేరు సుమలత. మేము ఏసీ వాళ్ళం.
ఎంత మీ డబ్బు?
మాది లక్ష రూపాయలు సార్, మాది లక్ష రూపాయలు అమౌంట్ మొత్తం అయిపోయింది, తీసేసుకుని వెళ్ళిపోయినాడు ఆయన. ఖచ్చితంగా అయితే అమౌంట్ కావాలి మాకైతే. ఏది ఆయన పేరు మీద ఏది పెట్టకుండా అమ్మేసుకొని వెళ్ళిపోయినాడు తీసుకున్న అమౌంట్. సంధించి మాకైతే ఖచ్చితంగా సారోళ్ళు సారోళ్ళు మమ్మల్ని మాకు ఖచ్చితంగా న్యాయం చేయాల, ఖచ్చితంగా న్యాయం అయితే చేయాల మాకైతే. వీడు వచ్చి ఆ రెడ్డి దగ్గరకు వచ్చి మేము అడిగినాము, అక్కడ పోలీస్ స్టేషన్ కన్నా ఫోన్ మాట్లాడినారు. ఖచ్చితంగా కావాలా సార్ మాకైతే.